ముఖ్య ఉద్దేశము. అయితే ఈ కమిటీని ఏర్పాటు చేయడం కాకుండా దీన్ని ఒక మంచి ఒక యజ్ఞంలా ముందుకు తీసుకెళ్ళి మన నిజామాబాద్లో CGHS సాధించే వరకు ఈ పోరాటం ఆపద్దని చెప్పేసి నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అయితే ఈ కార్యక్రమానికి ఎంతో అహర్నిశలు శ్రమిస్తూ వారు మన పెద్దలు గౌరవనీయులు ప్రతాప్ రెడ్డి గారు మరియు హుస్సేన్ సార్ మరియు ఇతర సభ్యులు, మన నిజామాబాద్ డివిజన్ గారు కూడా, నిజామాబాద్ డివిజన్ సంబంధించినటువంటి మిత్రులందరూ కూడా నిన్నటి నుండి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ మన పెద్దలు శ్రీ వి నాగేశ్వరరావు గారు మరియు అజీజ్ సార్ గారు రావడం జరిగింది. అయితే రావడం అనేది ఇది ఫస్ట్ స్టెప్ మన నిజామాబాద్లో అనేది. దీనికి మన ఎంపీ గారు సానుకూలంగా స్పందించి 100% CGHS సాధించడంతో మర్చిపోకుండా మరి ఇంకొక 5-6 మీటింగ్లు కూడా ఏర్పాటు చేసి పదే పదే మన ఎంపీ గారికి రిమైండ్ చేసి ఈ CGHSని సాధించే వరకు ప్రతి ఒక్కరు కూడా మనం ఒక అకుంఠిత దీక్షతోనే ముందుకెళ్తూ వారికి పదే పదే రిమైండ్ చేసి అందరం కూడా కలిసికట్టుగా పోరాడితే 100 నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అయితే మిత్రులకు ఇంకొక మనవి ఏంటంటే, మన పెద్దలు మంచి భోజనాన్ని ఏర్పాటు చేశారు. ఎవరైనా భోజనం చేయని వాళ్ళు ఉంటే భోజనం కూడా చేయొచ్చు. తగినటువంటి భోజనం, అందరికీ సరిపడే భోజనం ఉంది. అయితే అందరు కూడా చేయొచ్చు. అయితే ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you very much.
7 జరిగినాయి అంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా బడ్జెట్ ఇన్వాల్వ్మెంట్ ఉందా అని డౌట్ వచ్చింది నాకు. కానీ ఏం లేనప్పుడు తెలంగాణకి రాకపోవడానికి కారణం ఏమనుకుంటారు మీరు? వరంగల్ ఉందా? హైదరాబాద్లో ఎక్కువ ఉన్నట్టున్నాయి. హైదరాబాద్లో 13 ఉన్నాయి. సరే, నిమ్మలంగా అయిపోయినాయి. అందుకనే ఆంధ్రాకు బ్యాలెన్స్ చేస్తున్నారు. కాబట్టి మన ఉత్తర తెలంగాణకు ఒకటి మాత్రం రావాలి. అది తప్పకుండా మన ఇందూరు సెంటర్ అవుతుంది కాబట్టి, ఇందూరు సెంటర్ అవుతుంది కాబట్టి ఉత్తర తెలంగాణకి ఇక్కడికి వెల్నెస్ సెంటర్ తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. మీ అందరికి మాటిస్తాను. తప్పకుండా ఇది మనం ఇందూరు పట్టణానికి తెచ్చుకుందాం. ఆల్రెడీ మన్సుఖ్ మాండవ్య గారికి లేఖ రాసినాను. కానీ వాస్తవంగా రెండు రెండు ఎలక్షన్ల తర్వాత వేరే ప్రాంతాలకు నన్ను పంపడం, ఫాలోఅప్ చేయలేదు. ఇప్పుడు మాత్రం మీ అందరికి మాటిస్తున్నా, తప్పకుండా తీసుకొని వస్తాను.
కొద్దిగా పార్టీ అనుకో మా సునీల్ బన్సల్ గారు, మా జాతీయ ప్రధాన కార్యదర్శి, మా రాష్ట్ర ఇన్ఛార్జ్ రావడం జరిగింది వాళ్ళ పొద్దున. ఆయన అనుకోకుండా కొన్ని కార్యక్రమాలు పెట్టిండు కాబట్టి మీ అందరినీ తొందర పెట్టిన నేను, ఏమనుకోకండి దయచేసి. బయలుదేరి హైదరాబాద్ పోయేది ఉంది, అనుకోని ప్రోగ్రాం వచ్చింది. పెద్ద సంఖ్యలో వేరే జిల్లాల నుంచి కూడా వచ్చిండ్రు చాలామంది ఎంప్లాయీస్ అని తెలుస్తూ ఉంది. అందరికీ కూడా ధన్యవాదాలు ఇంత దూరం రావడం ఈ ఎండలో. తప్పనిసరిగా మీరు కోరుకుంటున్నట్టు ఈ వెల్నెస్ సెంటర్ అనేది మనం ఇందూరు పట్టణానికి తెచ్చుకుంటాం. నేను మీ అందరికీ మాటిస్తూ మరోసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సమయం కొంచెం తక్కువ ఇచ్చినందుకు క్షమాపణలు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతా.
అన్నగారు ఎన్నో విషయాలు చెప్తారు, విందాము అని ఉవ్విళ్ళూరుతున్నారు మా వాళ్ళంతా. మీరు ఒకటి మాత్రం నిజం, శ్రీరాముడు వరం ఇచ్చినట్టు వరం ఇచ్చేశారు, అష్యూరెన్స్ ఇచ్చారు.